హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే శారీ ఫాల్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. మనమైతే ఇలా కుందన్స్ వచ్చి వర్క్ వచ్చినట్టువైతే మిషన్ మీద అయితే కుట్టలేం కాబట్టి చేత్తో ఎలా నీట్గా కుట్టుకోవాలో చూపిస్తాను. మనం ముందుగా అయితే శారీని అయితే ఇక్కడ టేబుల్ మీద కానీ ఒక ప్యాడ్ మీద కానీ పెట్టేసుకోవాలన్నమాట. మనకంతా సమానంగా పెట్టేసుకోవాలి. శారీ మొత్తము కుచ్చు కుచ్చు లేకుండా అటు ఇటు లేకోకుండా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఫాల్ని అయితే ముందుగానే సింక్ చేసుకొని మనము మడత పెట్టుకోవాలి నీట్గా. నేనైతే మిషన్ మీద చాలా ఈజీ అని చెప్పేసి మిషన్ మీద నేను నిలబడుకొని కుట్టుతా అనమాట. కూర్చొని కుడతా ఉన్నాం అనుకోండి చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది కాబట్టి లేట్గా అయిపోతుంది, బద్ధకంగా ఉంటుంది కూర్చొని కుడితే. అందుకని చెప్పేసి నిలబడుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేస్తాను మిషన్ మీదనే పెట్టేసుకొని. టూ సైడ్స్ హెమ్మింగ్ అనమాట. ఇదేమో బార్డర్ లాగా ఇచ్చారు శారీకి, ఇది హ్యాండ్స్కి ఏమో ఇచ్చారు, వాళ్ళేమో తీసుకోలేదు. ఇంకా అది తీసేసి ఇంకా మిగతాది రన్నింగ్లో ఉందన్నమాట. వర్క్కి ఉంది కాబట్టి అట్లనే పెట్టేసి కుట్టు అయితే ఉంది, కుట్టు దారము గలీజ్గా కనపడుతుంది కదా, అందుకని చెప్పేసి దారంని అయితే తీసేస్తున్నాను అనమాట. బార్డర్ ఇచ్చాడు అంటే హ్యాండ్స్కి మనకు ఏమన్నా బ్లౌజ్ కుట్టుకున్నప్పుడు హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు కదా, అది ఇలా ఎక్స్ట్రా ఇచ్చిందనమాట. వాళ్ళైతే తీయలేదు, ఇంకా నేను తీసేసి అది కట్ చేసి పక్కన పెట్టేశానండి. ఇంకా మనం రెండు రెండు ఒక పొర ఎక్కించుకుంటే దారము రెండు పొరలు అవుతుంది కదా, అలా రెండు పొరలు దారం అయితే పెట్టేసుకొని మనము నీట్గా మనము ఫాల్స్ని అయితే ఇలా స్టార్టింగ్లో మడత పెట్టేసుకొని మనమైతే స్టార్ట్ చేయాలన్నమాట. ఇలా మనం పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే కొంతమంది హెమ్మింగ్ లాగా చేస్తారనమాట కింద పైన, కొంతమంది రన్నింగ్లో కుడతారు. ఎలా మీకు కంఫర్ట్గా ఉంటుందంటే అలా చేసుకోవచ్చు. నేను చూపించేది అయితే చాలా ఈజీ అనమాట. ఇలా మనం మడత పెట్టుకున్న ఫాల్స్ని ఇక్కడ మనం ఒక రెండు మనము ఒక కొంచెం వదిలేసుకొని స్టార్ట్ చేసుకోవాలన్నమాట ఫాలు. ఇలా పెట్టేసుకొని మనం ముందుగా ఎక్కించుకున్న దారం ఉంది కదా నీటికి, దీన్ని అయితే ఇలా ఫస్ట్లో స్టార్టింగ్లో ఒక 2-3 ముళ్ళు వేయాలన్నమాట, ఊడిపోకుండా.
అమ్మా బిల్లి
మనకు ఊడిపోకుండా వేసామంటే మనము స్టార్టింగ్లో ఊడిపోదన్నమాట.
పిల్లి
ఇలా స్ట్రాంగ్గా 2-3 ముళ్ళు వేసుకోవాలి.
పిల్లి
నేను ఇవన్నీ బాగా నీట్గా ఉంటాయి అని చెప్పి పైన కూడా ఒకవేళ జిగ్జాగ్ చేసే
పిల్లి కావాలా?
జిగ్జాగ్ చేయడానికి క్లాత్ ఉంది, వర్క్ ఏం రాలేదు కాబట్టి నేను జిగ్జాగ్ చేయలేదండి. ఎందుకంటే అది వాళ్ళకి చెప్పాను నేను ముందే ఏమని, ఇది బాగున్నాయి కదా శారీస్, ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, జిగ్జాగ్ చేస్తే గలీజ్గా ఉంటుంది శారీ, హెమ్మింగే చేస్తా నీట్గా ఉంటుంది అని చెప్పాను అనమాట. సరే అన్నారు. హెమ్మింగే చేశాను పైన కింద అంతా. మామూలుగా అయితే కింద మొత్తం కుందన్స్ ఉన్నాయి కాబట్టి హెమ్మింగ్ చేయాలన్నమాట.
పీకే పెట్టుకో.
పైన హెమ్మింగ్ చేయకపోయినా జిగ్జాగ్ అయినా చేయొచ్చు, కానీ ఎందుకంటే వాళ్ళ శారీ పాడవ్వకుండా బాగా నీట్గా కనపడుతుందని నేను పైన కింద మొత్తం అయితే హెమ్మింగ్ చెప్పాను అనమాట. సరే అన్నారు. హెమ్మింగ్ చేసిన తర్వాత వద్దు మాకు నచ్చరా హెమ్మింగ్, జిగ్జాగే చేయమన్నారు. మళ్ళీ ఇప్పుడైతే ఇంటికి అయితే రిటర్న్ తీసుకొని వచ్చాను.
చూడు కుసుమ ఎక్కడుంది?
వద్దు మాకు హెమ్మింగ్, ఇవి కుందన్స్ మనకు మిషన్ కింద అంటే మన పాదం నీడిల్ కింద అయితే కుందన్స్ పడతాయండి.
ఇది చూడు, నువ్వు చూడు, మమ్మీని చూడు.
అయినా కూడా ఆ కుందన్స్ తీసేసైనా జిగ్జాగ్ చేయండి, హెమ్మింగ్ వద్దన్నారు. నేను చేసి గంటలు గంటలు హెమ్మింగ్ చేసి ఎంత నీట్గా ఉంటుంది, వాళ్ళ సరేనే బాగుంటుంది అని చెప్పేసి నేను చేశాను.
పిల్లి బొమ్మ ఏడవేసినావు? పిల్లి బొమ్మ ఎక్కడ వేసినావు?
లేకుండా నాకు ఎంతసేపు పడుతుంది చెప్పండి. నేను జిగ్జాగ్ చేయడానికి 10 నిమిషాలు పడుతుంది నాకు. అయినా కూడా నేను టైము పోనీలే వాళ్ళకు శారీ బాగుంటుంది, ఎప్పుడైనా మనము చేసినందుకు మనకు ఏదో మంచిగా అనుకుంటారు, పాపం ఈ పాప రెండు పక్కల చేసింది బాగుంటుంది శారీని మన కోసం అని అనుకోవడంలా ఏందో నేనేదో డబ్బుల కోసం చేశాను అనుకుంటున్నారు.
పిల్లి బొమ్మ చూడు పో పాపం.
డబ్బులు ఎంత వస్తుందండి నాకు? టకటక ఈ చీర రెండు పక్కల హెమ్మింగ్ చేసే లోపల నేను ఒక్క సైడు నేను చేసుకోలేను అనమాట. ఒక చీర ఇది రెండు చీరలమైన పని ఉంటుంది నాకు. అదే నేను ఇదే హెమ్మింగ్ చేసుకోకుండా జిగ్జాగా చేసి అంటే నాకేం వస్తుంది చెప్పండి. నేనేదో వాళ్ళ శారీ పాడైపోతుందని నేను చెప్తే ఏందో నాకేందో ఇంత డబ్బులు ఇచ్చినట్టు ఏదో వద్దు మాకు హెమ్మింగ్ జిగ్జాగ్ చెయ్యి అని అంటారు. వాళ్ళ శారీ కోసమే చెప్పాను, నా కోసం ఏముందండి. నేను ఇట్లా హెమ్మింగ్ చేయకోకుండా నేను జిగ్జాగే చేయాలనుకుంటే నాకు ఎంతసేపు పడుతుంది? 10 నిమిషాల్లో అయిపోతుంది నాకు జిగ్జాగ్ ఫాల్ వేయడానికి. 10 నిమిషాలు పనిని గంట సేపు పట్టుకుంటారు ఎవరన్నా చెప్పండి. అలా అనుకుంటే గంట సేపు అయితే నేను 3-4 చీరలు అయితే నేను చేసుకునేదాన్ని. అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ కూడా నేను ఫాల్సులు వేసేదాన్ని. ఇంకేం చేద్దాం, మళ్ళీ రిటర్న్ అయితే తీసుకొని వచ్చేసి ఇప్పుడైతే మళ్ళీ మిషన్ మీద కుట్టమన్నారు, కుట్టేస్తాను. ఈసారి ఎప్పుడైనా కూడా ఎవరినైనా కూడా మళ్ళీ మళ్ళీ తీసి వేసేది ఏమి ఉండదు. ఇప్పుడు నాకేం డబల్ పని చేసినా కూడా డబల్ డబ్బులు ఏమి ఇవ్వరు కదా, ఇచ్చిన కాడికి తీసుకుంటే ఇంకొకసారి ఇలాంటి కస్టమర్స్కి మనము చేయాల్సిన పని చేయాలన్నమాట. వాళ్ళు ఆలోచన చేయాలి. ఇప్పుడు వర్క్ శారీనే కదా, శారీ ట్రాన్స్పరెంట్ ఉంది కదా, ఏదో హెమ్మింగ్ చేస్తే బాగుంటుంది కదా అనుకుని మనకు చేసి ఇచ్చిందిలే మళ్ళీ ఇప్పదీసి వేపియడం ఎందుకు అని ఆలోచన ఉండదా అసలు?
ఓ ఎందుకు గ్లాస్ తెచ్చుకున్నావు?
ఏం మనుషులు తయారవుతున్నారండి.
చీరలు ఎంత బాగున్నాయి, నాకు ఎంత బాగా నచ్చినాయి, హెమ్మింగ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పి చేసిన నేను. చెప్పినప్పుడు బాగా సరే అన్నారు, చేసినాక వద్దంటారు. ఇలాంటి కస్టమర్స్ ఉంటే ఇంకా మనకు పనులు ఏం కావు అసలు. చేసిన పనే చేసిన పనే చేసుకుంటూ కూర్చోవాలి. ఇలా మనం దారం అయితే తీసేసుకొని కంటిన్యూగా ఇలా కుట్టేసుకుంటూ వచ్చేస్తుంటే మనకైతే నీట్గా ఫినిషింగ్ వస్తుంది, తొందరగా వర్క్ అయిపోతుంది అనమాట మనకు. ఖచ్చితంగా గంట పడుతుందండి ఇవి 2 సైడ్స్ హెమ్మింగ్ చేయాలంటే. ఇలా నిలబడుకొని చేశాను నేను, కూర్చొని చేస్తే లేట్ అవుతుంది, టైం అంతా వేస్ట్ అయిపోతుందని. అయినా కూడా వీళ్ళకి నేను చేసినందుకు ఫలితం లేదనమాట. మళ్ళీ రిటర్న్ ఇచ్చేసి ఇప్ప తీసేసి పైన వరకు హెమ్మింగ్ వద్దు, కింద ఉన్నీలేండి అని అంటారు. నాకు ఎంతసేపు చెప్పండి, పాపం అని చేసి ఇచ్చినందుకు మంచి పని చేసిండ్రు వీళ్ళు. ఇంకొకసారి అసలుకి హెమ్మింగ్ చేయమన్నా కూడా చేయకూడదు ఇలాంటి వాళ్ళకి అనిపిస్తుంది నాకైతే. ఇంత కష్టపడి చేసినందుకు ఫలితం లేదు. ఇలా కంటిన్యూగా కుట్టుకుంటూ వెళ్ళిన తర్వాత మన దారం అయిపోతే మళ్ళీ దారం ముందు ఎలా ఎక్కించుకున్నామో అలా ఎక్కించేసుకొని ఇలానే కంటిన్యూగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇదైతే కింది సైడ్ అయితే ఇలా కుట్టాం కదా, పైన సైడ్ కూడా ఇలాగే కుట్టుకోవచ్చు. కాకపోతే ఇలా అయితే కొంచెం లేట్ అవుతుందన్నమాట పైన సైడ్ కుట్టాలంటే. మామూలుగా మనము హెమ్మింగ్ చేస్తాం కదా బ్లౌజెస్కి, హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ అలా చేసుకోవాలన్నమాట. ఇంకొక సైడ్ వచ్చేసి ఇది వచ్చేసి కంటిన్యూగా ఇలా కుట్టేసాను అనమాట. కింది పక్క మనకి ఇది ఈజీగా ఉంటుంది, పై పక్క అది ఈజీగా ఉంటుంది.
నీళ్ళని ఎందుకు స్లోగా ఇల్లంతా కొడతా.
నీళ్ళు పోయొద్దు, తేమ తేమ అవుతుంది, పడతాం జారి.
ఏంది? ఏందా ఉంది, ఏం చేయాలా? పీకేసిందా? నీ బాధ కింద పడేసిందా? ఏంది పడేసింది? పూలా? బెడ్సా? బెడ్స్ పడేసిందా? అదంటే ఎవరికి తెలుస్తుంది? చూపిస్తే కిందికి పోయేసి చూద్దాము.
ఇలా కంటిన్యూగా కుట్టుకుంటూ వెళ్ళిపోవడం అండి, చాలా ఈజీ అనమాట. మనకి కింది సైడ్ అయితే కింది సైడ్ మనకు వర్క్ వచ్చి ఉంటుంది, ఇంకా కొంచెం పైన క్లాత్ ఎక్స్ట్రా మనకి క్లాత్ పెట్టేసి వర్క్ వేసింటారు కాబట్టి మనము ఇలా కంటిన్యూగా వేసుకుంటే కింద మనకు హెమ్మింగ్ అనేది కనపడదు, నీట్గా ఉంటుందన్నమాట.
చూస్తా, నాకు ఏదని చూడాలా? ఏది చేసింది చెప్తున్నావు కరెక్ట్. ఏం వేసింది? ఏం వేసినావే?
వర్క్ వచ్చింది కాబట్టి చాలా నీట్గా వచ్చింది కింది పక్క అయితే. ఇంకా పై పక్క వచ్చేసి ఇంకా ఇలా అయితే చేస్తున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా చేసేయచ్చు. మనం మిషన్ మీద ఇలా పెట్టేసుకున్నామంటే జరుపుకుంటూ మనకు బాగా చేసుకోవచ్చు అనమాట. కింద కూర్చున్నామంటే కొంచెం లేట్ అయిపోతుంది, ఎంతసేపు కూర్చున్నా కూడా ఫాల్ అయిపోతుంది. ఇలా నిలబడుకొని చేసుకుంటాను నేనైతే, మిషన్ మీద పెట్టేసుకొని చేసేసుకుంటా, తొందరగా అయిపోతుంది అని చెప్పేసి. ఇంత నిలబడి ఇంత కష్టపడి చేసినందుకు మంచి పని చేసిండ్రు వీళ్ళైతే. నిజంగా నేను ఇంకొకసారి చేయకూడదని అనిపిస్తూ ఉంటుంది. ఇంకేం చేస్తాం, మనకు అందరూ అలానే ఉండరు కదా, ఎవరో ఒకరు ఇలాంటి వాళ్ళు ఉంటారనమాట. ఇది ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి శారీ హెమ్మింగ్ చేస్తే బాగుంటుందండి. ఇలాంటి శారీస్కి ఎక్కువ చేయించుకుంటారు. ఇంకా పట్టు చీరలకి ఎక్కువ కాస్ట్లీ పెట్టే చీరలు కొనుక్కుంటారు కదా, అలాంటి చీరలు కూడా చీరలు డ్యామేజ్ కాకోకుండా ఇలా హెమ్మింగ్ చేసుకుంటారు అనమాట. ఇలాంటి ట్రాన్స్పరెంట్గా కనపడేది మనం జిగ్జాగ్ చేస్తే చాలా అంటే చాలా బాగుండదు కాబట్టి ఇలా హెమ్మింగ్ చేస్తాను నేను. వాళ్ళు అడగకపోయినా ఒకవేళ వాళ్ళని అడిగైనా నేను చేస్తాను అనమాట. నేనే చెప్తాను ఇలా బాగుంటుంది వర్క్ శారీ కదా, ఇలా ట్రాన్స్పరెంట్గా కనపడుతుంది అని చెప్పేసి నేనే అడుగుతా. వాళ్ళు చేయమంటే చేస్తా, లేకపోతే లేదు, వాళ్ళ ఇష్టం వాళ్ళ శారీ, నాదేముంది చెప్పండి, నేను చెప్పే బాధ్యత నాదే. ఇలా అయితే హెమ్మింగ్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఎవరినైనా శారీ హెమ్మింగ్ కానీ ఏదైనా కూడా ఒక పని చేసేటప్పుడు వాళ్ళ బట్టలు కాబట్టి వాళ్ళని అడిగి వాళ్ళు చేయమంటేనే చేయండి, ఒకటికి రెండు సార్లు మళ్ళీ ఇప్పదీసి చేయకోకుండా. ఇలా అయితే కంటిన్యూగా అయితే కుట్టేసుకొని వాళ్ళకి శారీస్ ఇచ్చాను, మళ్ళీ రిటర్న్ నాకు ఇచ్చారు. ఇప్పుడు ఇంకా చేయలేదన్నమాట, చేయాలి. అవి ఇప్పదీసేసి జిగ్జాగ్ చేసేసి ఇచ్చేస్తాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం అయితే తీసుకొని వస్తాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. మీరు ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.